మూడో రోజు ఉదయం మేము అనిగుండి గ్రామంకి వెళ్ళాము. తుంగభద్ర నదికి ఉత్తరం వైపున ఉన్న ఈ గ్రామం పురాణ కిష్కింద అని చెప్పబడింది. ఇది కోతి యువరాజు సుగ్రీవుడి రాజ్యం మరియు విజయనగర సామ్రాజ్యంలోని కృష్ణదేవరాయ రాజవంశం యొక్క చారిత్రాత్మక ప్రదేశం.
ఆనే అంటే ఏనుగులు, ఓకే, గుంది అంటే గ్రూపు, అవునా?
ఆహా! గ్రూప్ అని. ఆ!
ఈ ప్రాంతాల్లో ఏనుగులు పెట్టి రాజులంతా ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
ఆహా!
ఓకే, నేను ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చినానంటే కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి ఇక్కడ. అక్కడ కనపడుతుంది కదా మంటపము ఆ నది లోపల, అది శ్రీకృష్ణదేవరాయల సమాధి.
ఆ! ఆ! ఆహా!
64 పిల్లర్స్ ఉన్నాయి.
హుహు.
శ్రీకృష్ణదేవరాయలు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ క్షత్రియులు కదా, వాళ్ళంతా కాల్ చేస్తారు కదా, ఆ ప్లేస్లో కాల్ చేసినారు.
అవును. ఆ! ఆహా!
ప్లేస్ పేరు వచ్చి సమాధి, కృష్ణదేవరాయల సమాధి.
ఆహా!
ఇది తుంగభద్ర నది. ఇది ఈ తుంగభద్ర నది ఈ వర్షంలో ఇక్కడ వరకు వస్తాయి నీళ్లు.
ఆ! హుహు.
ఇప్పుడు నీళ్లే లేదు అసలు, చాలా తక్కువ ఉన్నాయి, డ్యామ్లో కూడా తక్కువ ఉన్నాయి.
అవునా?
సో ఈ పర్వతం పేరు తారా పర్వతం.
ఆహా!
తారమ్మ ఎవరంటే వాలి భార్య, అక్కడ ఉంటుంది ఆయమ్మ, అది తారా పర్వతం.
వాళ్ళ భార్య. హుహు. హుహు.
ఈ చిన్న చిన్న రాయలు కనపడతాయి కదా ఇక్కడ, ఇది నవ బృందావనం.
ఆ!
ఇక్కడ అంటే శ్రీకృష్ణదేవరాయల గురువులన్నీ సమాధి ఉన్నాయి.
ఆహా! ఆహా!
వ్యాసరాజ తీర్థలో వాళ్ళ సమాధి ఉంది దీని లోపల.
ఆ! ఆహా!
ఇది అంటే ఐలాండ్ లాగా ఉంది.
అవును.
ఈ పక్కన నీళ్లు పోతాయి, ఆ పక్కన కూడా నీళ్లు పోతాయి.
ఆహా!
ఇది ఐలాండ్. అది టోటల్ 9 గురు సమాధులు ఉన్నాయి అక్కడ, అందుకే నవ బృందావనం.
ఆహా! నా బృందం.
ఓకే, సో ఇది వాలి కాష్టం. ఇది వాలి చచ్చిపోతాడు కదా అక్కడ.
ఆహా! అవును. ఆహా!
ఈ ప్రాంతంలో రెండు జరిగిన ఇతిహాసం కూడా ఉంది, రామాయణం కూడా ఉంది.
ఆ!
ఓకే, నేను రెండు మిక్స్ చేసి చూపిస్తున్నాను.
ఆ!
సో ఫస్ట్ ఈ బోర్డు చూడండి రండి. ఆనేగుండి రెండో క్యాపిటల్లో 64 పిల్లర్లు ఉన్నాయి కదా మంటపమ్మ, శ్రీకృష్ణదేవుడి సమాధి అది.
హ్మ్. అవును. ఆ! ఆ!
తర్వాత తారా పర్వతం, తర్వాత ఇది బర్డ్ వాచింగ్.
తత్పరత. ఆ!
ఇది నవబృందావనం చెప్పినాను కదా, 9 గురు సమాధి అక్కడ.
హుహు. ఆ! ఆ! ఆ!
తర్వాత బ్రిడ్జ్ క్రాస్ అయినాం మనము, హంపి బ్రిడ్జ్, ఇది పెద్ద బ్రిడ్జ్ క్రాస్ అయినాం కదా ఇప్పుడు, బుక్ సాగర్ తుంగభద్ర రివర్ ఇది.
ఆ! ఆ! హుహు.
ఇప్పుడు మనం ఉండేది చింతామణి టెంపుల్.
చింతామణి. ఆహా!
ఇది చింతామణి అంటే ఏమంటే శ్రీకృష్ణ రాముడు ఒక మాల వేస్తాడు కదా సుగ్రీవం పైన మణి, దానికి చింతామణి అంటాము.
ఆ! అవును. హుహు.
సుగ్రీవుడు ఎవరు వాలి ఎవరు కనపడడానికి మాలేస్తాడు కదా, ఆ వాలి సుగ్రీవు పైన వేసే ముందు ఒక గుహలో ఒక సభలు జరుగుతాయి.
ఆహా! మానేస్తా. ఆహా! సుగ్రీవుడికేసింది.
ఆ సభకు తీసుకుపోతున్నాను నేను ఇప్పుడు.
ఆహా!
అది గుహ.
ఇప్పుడు చింతామణిలో శివలింగంపై శ్రీ చక్రం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. చింతామణి అనే పుణ్యక్షేత్రంలో ఉన్న శివలింగం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక స్థలం. ఇక్కడ శివలింగంపై ప్రత్యేకంగా కూర్చిన శ్రీ చక్రం ప్రధాన ఆకర్షణ.
శ్రీ చక్రం అనేది శక్తి మరియు శాంతిని ప్రతిబింబించే మహానుభావుడైన ఆధ్యాత్మిక చిహ్నం. శ్రీ చక్రం వేదాలలో, తాంత్రిక పద్ధతుల్లో ప్రముఖంగా ప్రస్తావించబడినది. ఇది ఒక శక్తి కల్పిత చిహ్నం, శక్తి మరియు శాంతిని ఒకటిగా మార్చినది. శ్రీ చక్రం ద్వారా పూజించడం వల్ల అనేక ధార్మిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పుణ్యక్షేత్రంలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు, శ్రీ చక్రాన్ని పూజించి శాంతి మరియు శ్రేయస్సు పొందడానికి.
అంటారు. అంటే మాకే డబ్బులు ఉండదు కాశీ పోయేకి. మనం ఈ లింగం చూస్తే పైన ఉండేది, కాశీ పోతే ఎన్ని పుణ్యాలు వస్తుందో అంత పుణ్యం వస్తుంది. కానీ లింగం స్పెషల్ ఏమంటే లింగం పైన విష్ణు శ్రీచక్రం ఉంది, అది చాలా స్పెషల్. ఇట్లా ఉంది చూడండి, ఇట్లా చూడండి, శ్రీచక్రం ఆన్ టాప్ ఆఫ్ శివ. శ్రీచక్రం పైన శివలింగం పైన శ్రీచక్రం ఉంది, అవునా? అట్లా ఇక్కడ ఉంది పైన. ఇది చూస్తే మీకు కాశీ పోయినా ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. ఇది
ఇప్పుడు సుగ్రీవుడి గుహ గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. ఈ గుహ సహజసిద్ధంగా ఏర్పడిన గుహ అని, వాలి బారి నుండి తప్పించుకోవడానికి సుగ్రీవుడు ఇక్కడే విడిది చేశాడని, శ్రీరామచంద్రమూర్తిని ఇక్కడే హనుమంతుడి ద్వారా కలిశాడని చెబుతారు. దీనికి చారిత్రక ప్రాముఖ్యత లేదు. కాని స్థానికుల కథనం ప్రకారం ఈ ప్రాంతమంతా రామాయణంలోని కిష్కిందయని అంటారు. దానికాధారంగా వారు చెప్పేదేమంటే, రావణుడు సీతాపహరణ సందర్భంగా సీతజార విడిచిన నగలు ఆంజనేయుడికి దొరకగా వాటిని ఈ సుగ్రీవుని గుహలోనే దాచాడట. ఈ ప్రాంతంలో రామాలయాలెక్కువ, ఆంజనేయుని విగ్రహాలు కూడా ఎక్కువ. అంతేగాకుండా ఇక్కడున్న కొండలు, వంకలు, వాగులకు రామాయణం కాలం నాటి పేరులే ఉన్నాయి. అవి తుంగభద్ర నదికి పంప నది అని పేరు. పంప సరోవరం, అక్కడే ఋష్యమూక పర్వతం ఉన్నది. ఆంజనేయుడు జన్మించిన అంజనాద్రి నదికి అవతలనున్నది. హేమకూటం, మాతంగ పర్వతం, ఇవి ఆనాటి పేర్లే. ఇక్కడ సంచరిస్తున్న వానర జాతి రెండు రకాలు. అవి వాలి సుగ్రీవుల సంతతే. ఇక్కడ కొండల్లో పెద్ద పెద్ద బండరాళ్లు ఎక్కువగా కనిపిస్తాయి. అవన్నీ వానర సైన్యం. రామసేతువును నిర్మించగా మిగిలిన బండరాళ్లే. ఇక్కడికి సమీపలో నింబాపురం లో శ్రీరాముడు వాలిని దహనం చేశాడు. అందుకే అక్కడ విస్తారంగా బూడిద, శల్యాలు కనబడతాయి. ఇలా నిదర్శనాలు చూపెడతారు. ఈ సుగ్రీవుని గుహలో స్థానికులు పూజలు చేస్తుంటారు. పర్వదినాలలో పెద్ద ఉత్సవాలు జరుపుతారు. ఈ గుహకు ఎదురుగా కొండ వాలులో ఒక శిథిల దేవాలయం ఉన్నది. అందు ఏనుగు శిల్పాలు, సతీ శిల్పాలు ఉన్నాయి. ఇది జైన మందిరం. ఈ దారిలో తర్వాత వచ్చేది పురందరదాసు మందిరం. ఇక్కడి నుండి కొండ పాద భాగాన ఉన్న కాలి బాట వెంబడి వెడితే తులాభారం వరకు వెళ్ళవచ్చు. ఈ మధ్యలో చెప్పుకోదగ్గ కట్టడాలు లేవు. అందుచేత నది వెంబడి వెడితే పురందరదాసు మండపం వస్తుంది.
సార్, ఇది రామాయణంలో కిష్కింధా నగరి కదా. ఈ కిష్కింధా నగరిలో ఇది గుహ అన్నమాట. ఈ గుహల్లో రామ లక్ష్మణులు కూర్చుని వాలిని ఎట్లా చంపేది అని ప్లాన్ చేస్తారు. ఇది స్ట్రాటజీ ప్లాన్. ఇది ప్లాన్ చేసే ముందు రామ లక్ష్మణులు ఉన్నారు చూడండి, జాంబవంత ఉన్నాడు చూడండి, హనుమంతుడి కింద కూర్చున్నాడు, సుగ్రీవు ఉన్నాడు చూడండి. వాళ్ళంతా ఇక్కడ కూర్చొని ప్లాన్ చేస్తారు ఎట్లా వాళ్ళని చంపేది అని. కానీ వాళ్ళకి ఒక వరం ఉంటుంది కదా, ఎవరన్నా వాడిది ఎదురుగా వస్తే హాఫ్ ఎనర్జీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుందని. అందుకే వాలిని కొట్టడానికి రాముడు ఒక ప్లాన్ చేసి ఆ సుగ్రీవం పైన ఒక చింతామణి మాల వేస్తారు. ఈ మాల ఉంది కదా, ఇది మాల వేసి పంపిస్తారు సుగ్రీవుడిని. ఆ రోజు రాముడు సుగ్రీవు వాలిని చంపడు, ఎందుకంటే వాలి సుగ్రీవుడు ట్విన్స్ కదా, ఒకలాగా ఉంటారు కదా.
ఇద్దరు ఒకలాగా ఉంటారు.
ఆ రోజు కన్ఫ్యూజ్ అయిపోతుంది రాముడికి, ఎట్లా చంపేది వాలినని. అప్పుడు డౌట్ వచ్చేస్తుంది హనుమంతుడికి, రాముడు వాళ్ళని కొట్టగలడా లేడా అని. అప్పుడు ఆ టెస్ట్ పెడతాడు. నిన్న రాజారామ టెంపుల్లో చూపించాం కదా, ఆ 7 చెట్టు చూపిస్తాడు. ఈ 7 చెట్టుని ఒకే యారోతో కొడితే నాకు తెలిసిపోతుంది నువ్వు వాళ్ళని కొట్టగలవని. అప్పుడు హనుమంతుడు రాముడు కొడతాడు కదా ఆ చెట్టుని, అప్పుడు హనుమంతుడికి తెలిసిందే ఇతను వాళ్ళని కొట్టగలడని. అప్పుడు ఇక్కడంతా డిస్కస్ అయ్యి ఆ మాల వేసి పంపిస్తారు. అందుకే పేరు వచ్చి ఇది చింతామణి, చింతామణి అని పేరు వచ్చింది. కానీ రెండో టైంలో సుగ్రీవు మళ్ళా పోతాడు కదా వాళ్ళ దగ్గర కొట్లాడడానికి. అప్పుడు తారాకి డౌట్ వస్తుంది, ఇప్పుడిప్పుడే నువ్వు సుగ్రీవుని కొట్టి దెబ్బలు తీసి కొట్టేసినావు, మళ్ళీ వచ్చినాడు అంటే ఇక్కడ ఏమో ఉంది. కానీ వాళ్ళిద్దరికి అతనికి వాళ్ళు వీళ్ళిద్దరు సపోర్ట్ ఇస్తున్నారు. తర్వాత వాలి చెప్తాడు గర్వంతో, నేను సుగ్రీవుని కూడా కొడతాను, వీళ్ళకి సపోర్ట్ ఇస్తారు కదా వాళ్ళని కూడా కొడతాను నేను అని. అప్పుడు శ్రీరామచంద్రుడు వాళ్ళని చంపేస్తారు. చచ్చిపోయే ముందు వాలి రామ రామ శ్రీరామ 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 అని చచ్చిపోతాడు. సుగ్రీవునికి పట్టాభిషేకం అవుతుంది. అందరు ఇక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళి తన ధనుష్ కొట్టి వెళ్తారు. కానీ వాళ్ళు డిస్కస్ చేసిన ప్లేస్ ఇది చూడండి. మినిమం.
ఇప్పుడు పంపా సరోవర్ గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. పంపా సరోవర్ కర్ణాటకలోని హంపికి సమీపంలో ఉన్న కొప్పల్ జిల్లాలోని ఒక సరస్సు. దీనిని హిందువులు పవిత్రంగా భావిస్తారు. ఇది భారతదేశంలోని 5 పవిత్ర సరోవర్లలో ఒకటి. హిందూ వేదాంతశాస్త్రం ప్రకారం 5 పవిత్ర సరోవర్లను కలిపి సమిష్టిగా పంచ సరోవర్ అంటారు. మానస సరోవర్, బిందు సరోవర్, నారాయణ్ సరోవర్, పంపా సరోవర్, పుష్కర్ సరోవర్. శ్రీమద్ భాగవత పురాణంలో కూడా వీటి ప్రస్తావన ఉంది. హిందూ గ్రంథాలలో పంపా సరోవర్ శివుని భార్య అయిన పార్వతి శివుని పట్ల భక్తిని చూపించడానికి తపస్సు చేసిన ప్రదేశంగా పరిగణించబడుతుంది. రాముడి రాక కోసం శబరి అనే రామ భక్తురాలు ఇక్కడే ఎదురు చూసింది అని ఇతిహాసాలు చెబుతున్నాయి.
పుష్కర్ సరోవర రాజస్థాన్లో ఉంది. హంపీలో ఉండేది పంపా సరోవరము, ఇంకోటి మానస సరోవరము ఇండియా చైనా బార్డర్లో ఉంది. పంపా సరోవర, నారాయణ సరోవర, బిందు సరోవర, పుష్కర్ సరోవర, హంపీలో పంపా సరోవర. ఇవి 5 సరోవరాలు మాకు ఇంపార్టెంట్. ఈరోజు ఈ పంపా సరోవరం చూస్తున్నారు. నెక్స్ట్ 4 సరోవరాలు నెక్స్ట్ ట్రిప్లో ప్లాన్ చేయండి. బిందు నారాయణ సరోవరం గుజరాత్లో ఉంది, అదేమో ఈజీగా పోవచ్చు మీరు.
పుష్కర్ కూడా వెళ్ళిపోతుంది.
పుష్కర్ కూడా వెళ్ళిపోవచ్చు రాజస్థాన్. కానీ మానస సరోవరం ఉంది కదా, అది ఈజీ కాదు, అది పర్మిషన్ కావాలా. ఇది చూడండి, ఇది మొత్తం కొండ ఉంది కదా, ఇది వాలి ఉండే ప్లేస్. ఇది దీని పర్వతం పేరు కిష్కిందా పర్వతం. వాలి ఇక్కడే ఉంటాడు. ఓకే, ఆ రామలక్ష్మణులు ఇది శబరిమాతను కలిసింది ఇక్కడే. ఇది శబరి గుహ.
ఇప్పుడు శబరి ఆశ్రమం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. రామాయణంలో పంపా సరోవర్ను రిషి మాతంగ శిష్యురాలైన శబరి నివసించే ప్రదేశంగా ప్రస్తావించబడింది. అలాగే రాముడు రావణుడి నుండి తన భార్య సీతను విముక్తి చేయాలనే తపనతో దక్షిణ దిశగా పయనించినప్పుడు పంపా సరోవరం ప్రస్తావించబడింది. కథ ప్రకారం శబరి ఒక రామ భక్తురాలు. రాముడిని చూడటానికి ప్రతిరోజూ భక్తితో ప్రార్థించేది. ఆమె హంపిలోని మాతంగ పర్వతం అని పిలవబడే ప్రదేశంలో తన గురువు మాతంగ ఆశ్రమంలో నివసించేది. గురువు మాతంగ చనిపోయే ముందు శబరి ఆమెతో ఖచ్చితంగా రాముడిని చూస్తానని చెప్పింది. ఆమె మరణం తరువాత శబరి రాముడి కోసం ఆశ్రమంలో నివసించడం ప్రారంభించింది. చాలా సంవత్సరాలు గడిచాయి. శబరి వృద్ధురాలిగా మారింది. చివరికి రాముడు ఆ ప్రదేశానికి వచ్చి లంకకు ప్రయాణించేటప్పుడు ఆ ఆశ్రమంలో ఆగిపోయాడు. ఆమె రాముడికి, అతని సోదరుడు లక్ష్మణుడికి ఆహారం ఇచ్చింది. ఆమె భక్తికి మెచ్చి రాముడు, లక్ష్మణుడు ఆమె పాదాలకు నమస్కరించారు. అప్పుడు సీత జాడ గురించిన సంఘటనను వారు ఆమెకు వివరించగా, పంపా సరస్సు సమీపంలో దక్షిణాన నివసించే వానర రాజ్యానికి చెందిన హనుమంతుడు సుగ్రీవుల సహాయం కోరమని శబరి సూచించింది. రాముడు పంపా సరస్సులో పవిత్ర స్నానం చేసి బయల్దేరుతాడు.
శబరిమాత ఎన్నో సంవత్సరాల నుంచి రాముడు కోసం వెయిట్ చేస్తూ ఇక్కడే ఉంటుంది. ఇది ఆశ్రమం. ఇది ఎవరిది? శబరి. శబరి ఆశ్రమం. మతంగముని శబరి గురు. శబరి గురు ఇక్కడ ఉంటుంది ఆ అమ్మ. సో ఈ అమ్మ పేరు శబరి. ఇది చూడండి, ఈ అమ్మ కిష్కిందానికి వస్తుంది కదా, అప్పుడు తరుణి అయి ఉంటుంది. ఎప్పుడు రాముడు హంపికి వస్తాడో ఆ అమ్మ ఓల్డ్ ఏజ్ అయిపోయి ఉంటుంది. అంటే ఎవ్రీడే ఈ అమ్మ ఆశ్రమం క్లీన్ చేసేది, రంగోలీ చేసేది, ఫుడ్ ఇది ఫ్రూట్స్ తీసుకొచ్చేది. ఈ రోజు రాముడు వస్తాడు, ఈ రోజు రాదు రేపు వస్తాడు. అట్లే అంటే కొందరు జనాలు ఇండియాలో గడబడి గడబడి చేస్తారు కదా, వాళ్ళకి శబర్కర్ అంటారు కదా. శబర్కర్ అన్న వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది? శబరి నుంచి వచ్చింది. అందుకే ఈ అమ్మ పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ అమ్మ పేషెన్స్ ఎవరికి లేదు.
ఇక్కడ చెప్పులు ఇక్కడ వదిలేసి అక్కడ శబరి పాదాలు ఉన్నట్టు చూడండి. శబరి పాదం నమస్కరించి లోపల చిన్న గుహ ఉంది, చూసుకుని రండి. మీకు కనబడేది ఫస్ట్ శబరి మాత పాదాలు. శబరి పాదాలు అవి. వెనకపోతే చిన్న గుహ ఉంది చూడండి.
ఇప్పుడు సరస్సుకు ఎదురుగా ఉన్న లక్ష్మీ దేవాలయం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. హంపి పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి సరస్సుకు ఎదురుగా ఉన్న లక్ష్మీ దేవాలయం. ఈ దేవాలయం సుందరమైన సరస్సు వద్ద నిర్మించబడింది. ఇది ఈ ప్రదేశానికి ప్రత్యేకతను, ఆధ్యాత్మికతను మరియు ప్రకృతి సౌందర్యాన్ని ఇస్తుంది. శ్రీమహాలక్ష్మి సంపదకు దేవత కాబట్టి ఈ దేవాలయం భక్తులకు పవిత్రమైన మరియు ముఖ్యమైన స్థలం. ఈ దేవాలయం అందమైన సరస్సు వద్ద నిర్మించబడినందున ఇది ఒక శాంతియుత వాతావరణాన్ని కలిగి ఉంది. సరస్సు, పచ్చిక మరియు పర్వతాలు దేవాలయాన్ని చుట్టుముట్టి ప్రకృతి అందాలను ఆకర్షిస్తాయి. లక్ష్మీ దేవాలయం భక్తులకు ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులు శ్రీమహాలక్ష్మీ దేవిని పూజించి తమ ఆధ్యాత్మిక విశ్వాసాలను ప్రదర్శిస్తారు. ఈ దేవాలయం ప్రాచీన శిల్పకళ, నిర్మాణ శైలి మరియు వాస్తు సమ్మేళనంగా నిర్మించబడింది. ఇది చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. భక్తులు మరియు పర్యాటకులు ఇక్కడకు వచ్చి దేవాలయాన్ని దర్శించటంతో పాటు సరస్సు అందాలను ఆస్వాదిస్తారు. ఇప్పుడు ఆంజనేయాద్రి, హనుమంతుని జన్మస్థలం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. హంపిలోని ఆంజనేయాద్రి కొండ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని అనిగుండి ప్రాంతం మధ్యలో ఉంది. ఇది హనుమంతుని జన్మస్థలమని నమ్ముతారు. హనుమంతుడు అంజనకు జన్మించాడు కాబట్టి హనుమంతుడు ఆంజనేయుడు అని కూడా పిలువబడ్డాడు మరియు అతని జన్మస్థలం ఆంజనేయాద్రి, అంజనా కొండ. హంపి యొక్క చారిత్రక ప్రదేశం నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. హనుమంతుని భక్తులు ఈ స్థలాన్ని పవిత్రంగా భావిస్తారు. కొండ పైభాగంలో తెల్లని హనుమాన్ దేవాలయం ఉంది. ఇందులో దాదాపు 575 మెట్లు ఉన్నాయి. హనుమాన్ దేవాలయం మొత్తం తెల్లగా కడిగిన నిర్మాణం. పిరమిడ్ నిర్మాణంతో పైకప్పు మరియు పైన చిన్న ఎరుపు గోపురం ఉంది. సందర్శకులు దూరం నుండి ఎర్ర జెండాలు గాలిలో రెపరెపలాడుతుండటం చూడవచ్చు. హనుమంతుని విగ్రహం రాతితో చెక్కబడింది. హనుమంతుని ఆలయంతో పాటు ఈ ప్రదేశంలో రాముడు మరియు అతని భార్య సీత యొక్క చిన్న మందిరం కూడా ఉంది. మీరు వరి పొలాలు మరియు చుట్టుపక్కల హంపి నగర శిథిలాలను చూస్తుంటే పైనుండి దృశ్యం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఆంజనేయాద్రి కొండ పైకి చేరడానికి అనేక మెట్లు ఎక్కాలి. భక్తులు మరియు పర్యాటకులు ఈ మెట్లు ఎక్కి కొండపైకి చేరి హనుమంతుడిని దర్శనం చేసుకోవడం ఒక ముఖ్యమైన యాత్ర.
ఇప్పుడు మాల్యవంత రఘునాథ ఆలయం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తున్నాను. మతపరమైన మరియు పౌరాణిక కోణం నుండి హంపిలోని మాల్యవంత రఘునాథ ఆలయం చాలా ముఖ్యమైనది. రామాయణంతో ఈ ప్రదేశం యొక్క పురాణ అనుబంధం ఆసక్తికరంగా ఉంది. రామ, లక్ష్మణులు వర్షాకాలంలో ఆశ్రయం కోసం వెతుకుతున్నారు. రాముడు మాల్యవంత కొండ దిశలో బాణం వేశాడు. ఈ కథ ప్రకారం బాణం వల్ల మాల్యవంత కొండపై ఉన్న బండరాయిపై చీలిక ఏర్పడింది. రామ, లక్ష్మణులు హనుమంతుని సైన్యంతో కలిసి లంకకు వెళ్లే ముందు ఋతుపవన వర్షాలు ముగిసే వరకు ఇక్కడే ఉన్నారు. భారీ బండరాయి ముఖంపై దేవతల చిత్రాలు చెక్కబడ్డాయి. రాముడు మరియు లక్ష్మణుడు కూర్చున్న భంగిమలో, సీత వారి ప్రక్కన నిలబడి, మరియు హనుమంతుడు మోకాళ్లపై మోకరిల్లిన భంగిమలో గొప్ప వైఖరితో ఉన్నారు. ఈ బండరాయి చుట్టూ ఒక భారీ ఆలయ సముదాయం నిర్మించబడింది. లోపలి మందిరంలో చిత్రాల భాగాన్ని ఉంచుతుంది. పైన పొడుచుకు వచ్చిన బండరాయి పై టవర్ నిర్మాణంతో మరింత మెరుగుపరచబడింది. ఇది నిర్మాణ మూలకాలలో బౌల్డర్ను అంతర్భాగంగా చేస్తుంది. మీరు హంపిలో ఇలాంటి ఉదంతాలు చాలానే చూస్తారు. విజయనగర వాస్తుశిల్పంలోని ప్రత్యేకతలలో ఇది ఒకటి. ఈ ఆలయ సముదాయం హంపిలోని పెద్ద ఆలయ సముదాయాలకు విలక్షణమైనది. కాంప్లెక్స్ మధ్యలో ఉన్న ప్రధాన మందిరం యొక్క అక్షంలో తెల్లటి స్తంభాల హాలు ఉంది. ఆలయ ప్రాంగణానికి ఎదురుగా ఉన్న ఆవరణ గోడ వెంట ఒక పొడవైన కొలనేడ్ ఉంది. ఇది యాత్రికులచే ప్రార్థన కోసం ఆశ్రయం మరియు ప్రదేశంగా ఉపయోగించబడింది. కళ్యాణ మంటపం, పెద్ద మంటపం నైరుతి త్రైమాసికంలో ఉంది. ప్రధాన మందిరానికి ఉత్తరం వైపున అమ్మవారి ఉప మందిరం ఉంటుంది. ఆలయానికి దక్షిణం వైపు లోపలి గోడ, బండరాయి ఉపరితలంపై చెక్కిన వేణువు వాయిస్తున్న కృష్ణుడి చిత్రంతో సహజమైన బావిని మీరు కనుగొంటారు. మీరు తూర్పున ఉన్న ఒక టవర్ ద్వారా ఆలయ సముదాయంలోకి ప్రవేశిస్తారు. అక్కడ పాదాల నుండి రహదారి ముగుస్తుంది. మీరు దాదాపు ప్రవేశ ద్వారం కప్పి ఉన్న భారీ బండరాయిని కనుగొంటారు. బండరాయిపై కొంచెం ముందుకు వెళ్తే మీకు హనుమాన్ మందిరం కనిపిస్తుంది. కంపిలి రహదారికి ఎదురుగా ఉన్న కాంపౌండ్ వాల్కి దక్షిణం వైపున మరొక గేట్వే టవర్ ఉంది. పొడవైన ఆవరణ గోడ వెనుక భాగం, పశ్చిమ వద్ద చిన్న ఓపెనింగ్ ఉంది. ఈ ఓపెనింగ్స్కి ఇరువైపులా గోడపై మీరు చాలా ఎక్కువ సహాయక చర్యలను కనుగొంటారు, ఎక్కువగా జలచరాలు. కొంచెం ముందుకు ఒక భారీ బండరాయి కింద నిర్మించిన శివగుహ దేవాలయం ఉంది. దిగువ లోయ యొక్క విస్తృత దృశ్యాన్ని పొందడానికి ఇది ఒక గొప్ప సైట్. మధ్యలో ఎక్కడో విట్టల ఆలయానికి వెళ్లేదారి విమానాల్లో గుండా వెళుతూ ఉంటుంది. ఎక్కడో దగ్గరలో ముందుగా చెప్పుకున్న రాముడి బాణం వల్ల ఏర్పడిన చీలిక ఉంది. అలాగే చీలికలో శివలింగాల వరుసలు మరియు రాతిపై చెక్కబడిన నంది చిత్రాలు ఉన్నాయి. మీరు కమలాపుర నుండి కంపిలి రహదారిలో మాల్యవంత రఘునాథ ఆలయానికి ప్రవేశద్వారం చూడవచ్చు.
సీతమ్మ తల్లి ముగ్గురు ప్రయాణం చేస్తారు 14 వర్ష వనవాసం. ఆ వనవాసం స్టార్ట్ అయింది అయోధ్య నుంచి. ప్రయాగరాజ్ వస్తారు. ప్రయాగరాజ్ అయిన తర్వాత దండకారణ్యంకి వస్తారు. దండకారణ్యం ఏదేది అంటే ఒడిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ 4 స్టేట్లు దండకారణ్యం. ఈ దండకారణ్యం అయిన తర్వాత వాళ్ళు పంచవటికి వస్తారు. పంచవటి అయిన తర్వాత వాళ్ళు వచ్చింది కిష్కిందానికి, కర్ణాటకలో. ఇక్కడి నుంచి రామేశ్వరంకి వెళ్తారు. ధనుష్కోటి పారాయి లంకకి వెళ్ళి రావణుని సంహారం చేసి సీదా అయోధ్యకి వెళ్ళిపోతారు. అవునా? ఈ అయోధ్యలో ఫేమస్ ఏమంటే దీపావళి నార్త్లో, సౌత్లో ఫేమస్ అంటే దసరా. ఎందుకంటే రాముడు చంపింది రావణుడిని దసరా దిన్నే. ఇదంతా వాళ్ళు 14 వర్ష వనవాసం చేశారు కదా, అది రూట్ ఇది. వాళ్ళు ఎట్ల నుంచి ఎట్లా ఎండ్ అయినారని చూపించినారు ఇక్కడ. 65 డే పారాయణ అవుతూ ఉంటుంది. ఈ టెంపుల్ డోరే ఏరు, మీరు రాత్రి 2 గంటలకు వచ్చినా కూడా ఓపెన్ ఉంటుంది. అవునా? ఈ దేవాలయం లోపల రాముడు ఉన్నాడు కదా, అది భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఏమంటే రాముడు కూర్చున్నాడు ధ్యాన రూపంలో, తపస్సు చేస్తున్నాడు ఆ గుహల్లో. అప్పుడు హనుమంతుడు స్వామి లంకకి వెళ్ళి ఉంటాడు. సీతామాత నుంచి చూడమని తీసుకొస్తాడు కదా, అది రాముడికి ఇచ్చింది ఇక్కడే. తర్వాత రాముడికి తెలుస్తుంది సీతామాత సురక్షితంగా ఉందని, అశోక వాటికలో ఉందని రాముడికి తెలియచేసింది హనుమంతుడు ఇక్కడే. కానీ ఈ టెంపుల్ కట్టింది విజయనగర్ వాళ్ళు. వెనుక గుహ ఉంది, ఆ గుహం లోపల రాముడు కూర్చున్నాడు. రాముడి దగ్గర ధనస్సు లేదు, బిల్లు బాణం లేదు, ధ్యాన రూపంలో కూర్చున్నాడు. జటా వదిలేసినాడు. 4 మాసాలు ఇక్కడే ఉంటాడు రాముడు. అప్పుడు వర్షం టైంలో వాళ్ళు ట్రావెలింగ్ చేయరు, ఇక్కడే ఉంటారు వాళ్ళు. అది చాతుర్మాసం అంటాం కదా, రామ లక్ష్మణ కూర్చున్న జాగం ఇది. తపస్సు చేసింది. అన్ని వానర్లు రాముడికి హెల్ప్ చేస్తారు రామేశ్వరంకి వెళ్ళే ముందు. కానీ హనుమంతుడు పోయి వచ్చి ఆ మెసేజ్ ఇస్తాడు, నేను ఆల్రెడీ మీకు జోక్ చేస్తున్నాను OTP అని. అది సీన్ జరిగింది ఇక్కడ. ఓకేనా? ఈ దేవాలయం పేరు మాల్యవంత పర్వతం.
హంపి గురించి తెలియజేసిన గైడ్ కృష్ణారావు గారికి చాలా ధన్యవాదాలు. తదుపరి వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం.